శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలిస్తే, మరి ప్రస్తుతం ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు రాశి అందే శనిగ్రహ సంచారం, ద్వితీయ స్థానంలో రాహు, మరి చతుర్థమందు కుజ గురువులు, ఆరో స్థానంలో రవి, సప్తమంలో శుక్రబుధులు, అష్టమంలో కేతువులు. మరి ఈ నెలలో శని భగవానుడు వీరి రాశి వారికి పూర్వభాద్ర నక్షత్రం అయినటువంటి గురువు యొక్క నక్షత్రంలోకి ప్రవేశించడం జరిగింది. పైపెచ్చు వక్ర గమనంలో ఉండడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకి జాతకుడు అత్యంత శ్రమపడి గతంలో కన్నా ఎక్కువగా కష్టపడి తన యొక్క ఆర్థిక వనరులు పెంచుకునే ప్రయత్నం జరుగుతుంది. అంటే గురువు ఈ రాశి వారికి ధన లాభాధిపతి. ఈ మొత్తం కుంభరాశి వారికి ధన సంపాదన కానీ ధనం దాచుకోవడంలో కానీ గురువే మెయిన్ కీలకంగా ఉండడం జరుగుతుంది. మరి జాతకుడికి గురువు బలంగా ఉంటే మరి ఆ నెలంతా కూడా ధన సంపాదన బాగుంటుంది. పాపగ్రహాలతో కలిసి ఇబ్బంది పడుతుంటే ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతుంటాడు. అంటే చాలా వరకు గురువు యొక్క స్థితి మీదే కుంభరాశి వారి యొక్క ధనస్థితి, ఆర్థిక స్థితి ఆధారపడి ఉంటుంది. అటువంటి వారికి మరి ప్రస్తుతం ఈ శని సంచారం చాలా వరకు ఆర్థిక సంబంధించిన విషయాల్లో అనుకూలత, స్వయం కృషితో ధన సంపాదన పెరగడం, గతంలో నష్టపోయిన లేదా పోగొట్టుకున్నటువంటి ధనం తిరిగి చేతికి వచ్చే అవకాశం ఉన్నది. లేదంటే మీరు ఎవరికన్నా ధనం ఇచ్చి వాళ్ళు ఇవ్వకుండా ఉంటే ఈ సమయంలో మీకు వాళ్ళు ధనాన్ని తిరిగి ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి ఆ ప్రయత్నం కూడా చేయండి. అంటే ప్రయత్నం లేకుండా ఏది జరగదు కాబట్టి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితం దక్కొచ్చు. దాని కారణంగా మరి గురువు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి, భూకారకుడైనటువంటి కుజుడితో ఉన్నాడు కాబట్టి మీకు ఆ విధంగా లంసంగా రావాల్సిన ధనం వస్తే అది స్థిరాస్తి మీద మాత్రమే పెట్టుబడి పెట్టుకోండి. ఏదైనా ఇల్లు కొనుక్కోండి, లేదంటే స్థలం కొనుక్కోండి, అంతే తప్ప ఎవరికైనా అప్పు ఇవ్వడం కానీ ఎవరితో కలిసి వ్యాపారం చేయడం కానీ చేయొద్దు. మీ దగ్గర ధనం ఉందని తెలిస్తే మరి మీ బంధువులో రక్త సంబంధికులో వచ్చి ఆ ధనాన్ని మీ దగ్గర నుంచి, అంటే తీసుకోవడం అంటే బలవంతంగా తీసుకోరు, మీరు వాళ్ళకి ఇవ్వడం వల్ల తిరిగి రాకపోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా కొద్దిగా జ్ఞానోదయం అయి వచ్చిన ధనం ఏదైనా స్థిరాస్తి మీద పెట్టుకోవడం పెట్టుబడి పెట్టుకుంటే మంచిది. లేదంటే ఏదైనా గోల్డ్ ఆర్టికల్స్ లాంటివి కొనుక్కుంటే మంచిది. ఇక ధన లాభాధిపతి గురువు చతుర్థంలో ఉండడం వల్ల జాతకుడికి గృహయోగం, గృహ లాభం కలిగే అవకాశం ఉంది. విద్యార్థులకి ఒక మంచి కాలేజీలో మరి విద్య కాలేజీలో సీట్ రావడం, అది ఉపాధ్యాయులకైతే ఒక మంచి కళాశాలలో టీచింగ్ పోస్ట్ రావడం జరిగే అవకాశం ఉంది. చతుర్థంలో గురువు మంచిది. అలాగే దశమాధిపతి కుజుడు కూడా దశమాన్ని చూడడం వల్ల వృత్తిపరంగా చాలా అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడే అవకాశం ఉంది. నాలుగులో ఉన్నటువంటి గురువు ఏం చేస్తాడంటే నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్ని శుభపరచడం వల్ల ఎవరైతే ఈ రాశిలో దైవ దర్శనం చేసుకుందాం అనుకున్న వాళ్ళు కానీ పుణ్యక్షేత్రాలు దర్శిద్దాం అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. మరి కొంతమంది కుంభరాశిలో మూడవసారి ఏలినాటి శని జరుగుతున్నవారు ఏదన్నా ఆశ్రమంలో చేరడం కానీ లేదంటే వేరే వాళ్ళు గృహంలో ఆశ్రయం పొందడం కానీ జరగవచ్చు. కొంతమంది ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరతారు, కొంతమంది ప్రశాంతంగా ఉన్నటువంటి ఏదైనా పుణ్యక్షేత్రంలో ఏదైనా ఒక ఇల్లు తీసుకుని అక్కడ ప్రశాంతంగా ఉంటారు, కొంతమంది కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో గడుపుతూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళకి ఇష్టమైన చోట ప్రశాంతమైన జీవితం ఈ మూడోసారి జన్మశని జరుగుతున్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంది. అంటే శని మూడు రకాలుగా మూడు సార్లు ప్రతి వాళ్ళ జాతకంలో రావడం జరుగుతుంది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏంటంటే విద్యార్థి దశ కాబట్టి విద్య మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. రెండోసారి అన్నప్పుడు మిడిల్ ఏజ్ కాబట్టి ఆర్థిక పరంగా సమస్యలు, పిల్లల పెళ్ళిళ్ళు, వ్యక్తిగత వ్యసనాలు, బలహీనతలు, దాని మీద ఆర్థిక పరంగా బాగా దెబ్బతీస్తూ ఉంటుంది. థర్డ్ టైం సాధారణంగా పెద్ద ఏజ్లో కొంతమందికి వస్తుంటారు, సిక్స్టీ దాటిన తర్వాత వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు, బెడ్ రిడెన్ అవటం, సమస్యలు సాల్వ్ చేయలేకపోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఇలా మూడో స్థానంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ప్రశాంతమైనటువంటి ఆశ్రమంలో చేరడం జరుగుద్ది. అదే విద్యార్థులకైతే హాస్టల్లో ఉండి చదువుకునే యోగం కలుగుతుంది. సో ఈ విధంగా నిర్ణయించుకోండి. సప్తమ స్థానంలో ఉన్నటువంటి బుధ శుక్రులు కొంతవరకు అతి కష్టం మీద వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంది. అది కూడా ఇష్టపడిన వారితో వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. అయితే మీ ఇష్టపడినటువంటి వివాహానికి పెద్దలు అంగీకరించకపోవడం వల్ల యాజ్టీజ్గా అది మళ్ళా త్యాగం చేయడం కానీ వాయిదా పడడం కానీ జరిగే అవకాశం ఉంది. చాలా వరకు ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఏదో ఒక బాధ్యత ఉంటా ఉంటుంది. ఆ బాధ్యత తీరేదాకా కూడా వివాహాన్ని వాయిదా వేసుకుంటూ ఉంటారు. ఏదన్నా ఏదన్నా ఈ మంచి ఇష్టపడి పెళ్లి చేసుకుందన్న టైంకి వాళ్ళు ఇంకా సెటిల్ అవ్వకపోవడం వల్ల ఆ ప్రేమను త్యాగం చేస్తారు. వాళ్ళు పెళ్ళి అయిపోద్ది. మళ్ళీ ఏ ముప్పై ఐదో ముప్పై ఆరు సంవత్సరంకి మళ్ళీ వీళ్ళు పెళ్లి చేసుకుందాం అనుకుంటే రాకపోవడం, అప్పటికి కూడా వీళ్ళ మీద ఆధారపడి ఉన్న వాళ్ళు పెద్దలు ఇంకా అంగీకరించకపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మరి ఈ కుంభరాశిలో వివాహం కాకుండా ముప్పై ఆరు సంవత్సరాలు దాటిపోయి ఉన్నవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఎప్పటికైనా వివాహం చేసుకొని ఒక స్థిరపడితే బాగుంటుంది. ఎందుకంటే దానికి అంతా కేంద్రాల్లో శుభగ్రహాలు ఇవన్నీ కూడా మీకు సహకరిస్తున్నాయి కాబట్టి ఒక నిర్ణయం తీసుకొని నిర్ణయించుకోండి. బట్ ఏదైనా కుటుంబ సమస్యలు ఈ రాశి వారి మీద చాలా ఎక్కువ ప్రభావం చూపుతాయి. గతంలో మీరు అయిపోయింది అనుకున్నటువంటి సమస్య మళ్ళీ బయటికి వచ్చి దానివల్ల కూడా కొంత నష్టపోయే అవకాశం ఉన్నది. అనవసర విషయాల్లో కలగజేసుకోవడం వల్ల, ఇతరుల బాధ్యతలు నెత్తినేసుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ జాతకుడు నష్టపోతూ ఉంటాడు. ప్రస్తుతం ఈ కుంభరాశి వారికి రెండు ఎనిమిది స్థానాల్లో రాహుకేతు ఎక్సెస్ ఈ విధంగా కుటుంబ బాధ్యతలు, ఇతరుల బాధ్యతలు, అక్కలేని సమస్యలతో సతమతం అవుతూ ఉంటాడు. ఎప్పుడు కూడా కుంభరాశి వారు సొంత సమస్యల వల్ల ఇబ్బంది పడడు, ఇతరుల సమస్యలు కొని తెచ్చుకోవడం వల్ల ఇబ్బంది పడుతుంటాడు. కాబట్టి ఎప్పటికైనా జాగ్రత్త పడితే మంచిది. సాధారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఎక్కువ సమస్యలు అన్నది రుణ సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. ఆ రుణ సమస్యల పరిష్కారానికి మరి ఈ నెలలో మీకు చాలా సక్సెస్ఫుల్గా నూటికి నూరు శాతం జరిగే రెమెడీ ఒకటి మీకు చెప్పడం జరుగుతుంది. అది జాగ్రత్తగా మీరు చేయడం వల్ల ఈ రుణ సమస్యల నుంచి బయటపడే మార్గం కనబడుతుంది. దానికి ఏం చేయాలంటే మీరు మంగళవారం రోజు సింధూరం, అంటే మామూలుగా ఒక మంచి సింధూరం ట్రై చేసుకోవాలి. మనకి మామూలు చిన్న చిన్న పూజా స్టోర్లో దొరికే కల్తీ సింధూరం కాకుండా కొంచెం ఫేమస్గా ఉన్నటువంటి దాంటి షాపుల్లో మంచి సింధూరం అనేది లభిస్తూ ఉంటుంది. దానికి అంటే మీరు మనం చేయట్లేదు, ఆ టెంపుల్లో పూజారి గారికి ఇవ్వడం వల్ల ఆ సింధూరంకి మామూలుగా ఈ సంపంగి నూనె అని, మల్లెతనని, మల్లె నూనె అని బాగా మంచి స్మెల్ వచ్చే ఆయిల్స్ ఉంటాయి. దొరికితే చామంతి నూనె, లేదంటే మల్లె మొగ్గల నుంచి తయారు చేసిన నూనె, లేదంటే సంపంగి నూనె. అది కొంతవరకు కొంత ఖరీదైనా కూడా ఎంతైతే మరి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం ఉంటుందో ఆ విగ్రహానికి చక్కగా ఈ సింధూరం ఆ సుగంధ తైలం కలిపి మొత్తం లేపనంలా చేస్తారు. మనకి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో అయితే దాన్ని అభిషేకం అంటారు. ఆ విధంగా సింధూరంతో ఈ తైలం కలిపి ఆంజనేయ స్వామి విగ్రహానికి సంపూర్ణంగా అలంకరించడం వల్ల, అలంకరించిన తర్వాత తమలపాకుల మాల తమలపాకుల మాల స్వామికి అర్పించిన వల్ల ఖచ్చితంగా మీకు దాని తర్వాత ఏం చేయాలంటే మీరు అది ఆలయమైనా బయట ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయమైనా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఎలాగా? చాలా అతి వేగంగా ఆంజనేయ స్వామి ఎంత వేగంగా ప్రయాణిస్తాడో మీ యొక్క ఓపికను బట్టి నూట ఎనిమిది ప్రదక్షిణలు అతి శీఘ్రంగా చేయడం వల్ల మీలో ఒక శక్తి ఆవహించి రుణ సమస్యలు ఉన్న వాళ్ళకి రుణ సమస్యలు తీరే మార్గం కనబడుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం కూడా దీనివల్ల ఫలించే అవకాశం ఉన్నది. సో ఇది స్త్రీలకు కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటే స్త్రీలైతే పౌర్ణమి రోజు పౌర్ణమి రోజు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం, లేని వాళ్ళు ఏదైనా ఫ్రూట్స్ లాంటివి తీసుకొని, మరి పౌర్ణమి నాడు వెన్నెల ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెన్నెల అంటే చంద్రోదయం అయిన తర్వాత వీలైతే మీరు తెలుపు రంగు వస్త్రాలు, మామూలుగా ట్రెడిషనల్ వస్త్రాలు అవ్వచ్చు, మామూలుగా మీరు లోకల్గా వేసుకున్నటువంటి పంజాబీ డ్రెస్ లాంటిది కూడా అవ్వచ్చు, తెలుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారికి పాయసం నైవేద్యంగా పెట్టాలన్నమాట. పాయసం నైవేద్యంగా పెట్టి అదే వెన్నెల్లో కానీ లేదంటే అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాన్ని సంపూర్ణంగా పారాయణ చేసి ఆ యొక్క ప్రసాదాన్ని కేవలం మీ యొక్క కుటుంబ సభ్యులు మాత్రమే సేకరించడం వల్ల కూడా మరి మీకు వివాహ సమస్య ఉన్నా, రుణ సమస్యలు ఉన్నా కంపల్సరీగా మీకు దాని నుంచి బయటపడే మార్గం కనబడే అవకాశం ఉన్నది. సో ఇది ఒకటి వివరంగా చేయండి. ఎంత పెద్ద రెమెడీ చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా సింధూరాన్ని చక్కగా కొబ్బరి నూనెలో కలిపి ఒక నూట ఎనిమిది తమలపాకులు తీసుకొని ప్రతి తమలపాకు మీద సింధూరంతో ఒక చిన్నగా ఒక మనకి ఈ ఉంగరం వేలుతో చిన్న గీతలా గీసి ప్రతి ఒక తమలపాకు ఒక ఆంజనేయ స్వామి యొక్క నామంతో లేదంటే శ్రీరామ అని స్వామి పాదాల దగ్గర ఉంచి మీ యొక్క కోరిక చెప్పుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మరి ఏదైనా ఆంజనేయ స్వామికి తమలపాకులు ఏ విధంగా సమర్పించినా మీరు ఏ ప్రయత్నం చేసినా స్వామికి చెప్పుకుంటే అది ఖచ్చితంగా తీరే అవకాశం ఉంది. అది ఒకటి న్యాయబద్ధంగా ఉండాలి తప్ప అన్యాయబద్ధంగా ఉంటే మాత్రం అది తిరిగి మీకే ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.